Hi friends, welcome back to our channel. మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళ కోసం మరో శుభవార్త తీసుకొచ్చింది ఈసారి తెలంగాణ సర్కార్ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా మనకైతే ఇప్పుడు దాకా వచ్చేసి ఒక్కసారి కూడా డబ్బులు మన అకౌంట్లో అయితే ఇవ్వలేదని చాలామంది అయితే బాధ అయితే పడుతున్నారు కదా, వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఒంటరి మహిళలు. సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం అయితే జరిగింది మన తెలంగాణ సర్కార్. ఈసారి ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా వీళ్ళకైతే వీళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. దాంతోపాటు ఈ డబ్బులు అనేది మనకి అకౌంట్లో ఎప్పుడు జమ చేస్తారు, దాంతోపాటు ఏదైతే కొత్త ఫంక్షన్లు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా అప్డేట్ వచ్చిందా లేదా మీరు చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. సో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, ఓకేనా. సో మన తెలంగాణలో దాదాపుగా రెండు లక్షల యాభై వేల పైన అయితే మన పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య అయితే ఉన్నారు. సో పాతలు, దీంతోపాటు కొత్తలో వచ్చేసి ఇరవై ఐదు వేల మంది అయితే ఉన్నారు. దాదాపుగా చూసుకుంటే మనకి నీ మూడు లక్షల దాకా అయితే ఉన్నారు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందేవాళ్ళు. దాంట్లో వికలాంగులు, వృద్ధులు, అలాగే ఒంటరి మహిళలు ముగ్గురు అయితే ఉంటారు. సో వీళ్ళలో వచ్చేసి మనకి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఇప్పటికే ప్రభుత్వం తొమ్మిది నెలలు వచ్చేసింది మారి. దాంతోపాటు మనకి ఏదైతే హామీ ఇచ్చారో ఒక్కసారి కూడా మన ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయలేదని చాలా వరకు అయితే అనుకుంటున్నారు కదా. సో వాళ్ళ కోసం వచ్చేసి సీతక్క అప్డేట్ అయితే ఇచ్చింది. ఏంటంటే ఏదైతే మేము హామీ ఇచ్చామో హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తాం. కాకపోతే మేము ఏదైతే ప్రణాళిక సిద్ధమైతే చేసుకున్నామో అది వచ్చేసి ఇప్పుడైతే రెడీ అయింది. కాబట్టి ఈ నెల ఆగస్టు సంబంధించిన ఏదైతే ఫంక్షన్ మీ ఖాతాలో అయితే వస్తున్నాయో వాటిలో కలిపి వచ్చి మేమైతే ఈ డబ్బులు కూడా యాడ్ అయితే చేసి వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు, అలాగే వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మీలో ఎవరైతే అర్హత అలాగే ఎవరైతే పొందుతున్నారో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ కాబట్టి మీకు కనుక ఈ డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో అలాగే పొందాలనుకుంటున్నారో సో వాళ్ళ కోసం వచ్చేసి మనకి గుడ్ న్యూస్ అయితే ఉంది. ఏదైతే అప్లికేషన్ పాత టైంలో పనిచేయలేదో వాటిని మళ్ళీ ఒక్కసారి మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఈసారి సర్వర్ కూడా బాగానే ఉంది కాబట్టి ఈసారి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైతే అర్హత ఉంటారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. జై హింద్.